సుప్రసిద్ధ ఇంగ్లీష్ రచయిత ఆర్కే నారాయణ్ గారు రాసిన ఒక కథకి తుఫాను రాత్రి అనే పేరుతో డాక్టర్ దేవరాజు మహారాజు గారు అనువదించిన కథని ఇప్పుడు విందాం. తుఫాను రాత్రి, ఆర్కే నారాయణ్. అతన్ని చూస్తూ ఉంటే అతను పెద్ద మాటకారులానే ఉన్నాడు. చెప్పిన విషయం చెప్పకుండా చెప్పుకుపోతున్నాడు. ఇంట్లోంచి కాఫీ తెప్పించాడు. తాగుతూ కూర్చున్నాను. అతను విషయం మార్చాడు. తనకు ఉద్యోగం దొరికిన తొలి రోజుల గురించి చెప్పడం ప్రారంభించాడు. ఎలాగైతేనే చివరికి విశాఖపట్నంలో ఉద్యోగం దొరికింది. ఒక పెద్ద వ్యాపారస్తుడు సముద్రపు ఒడ్డున బీచ్ రోడ్లో వరుసగా పెద్ద పెద్ద భవనాలు కడుతున్నాడు. అతను నన్ను అక్కడ సూపర్వైజర్గా నియమించుకున్నాడు. మంచి జీతం, ఉండటానికి ఇల్లు ఇచ్చాడు. పని జరుగుతున్న చోటుకి నాకు ఇచ్చిన ఇల్లు చాలా దగ్గర. సూపర్వైజర్ అన్న డెసిగ్నేషన్ నాకెందుకో ఎబ్బెట్టుగా అనిపించేది. కానీ అందులోని లోతుపాతులు తెలిసిన తర్వాత అదే బాగుందనిపించింది. కానీ మొదట్లో ఉద్యోగం నిలదొక్కుకోవటం కష్టమే అయ్యింది. కాంట్రాక్టరు, రాళ్ళు కొట్టేవాళ్ళు, వడ్రంగి పనివాళ్ళు అందరూ అనవసరంగా నేను వాళ్ళ పనుల్లో జోక్యం కలిగించుకుంటున్నట్టుగా బాధపడిపోయేవాళ్ళు. కానీ కొద్ది కాలంలోనే ఎవరిని ఎప్పుడు బెదిరించాలో, ఎప్పుడు ఎలా పని చేయించుకోవాలో తెలుసుకున్నాక ఇక ఏమాత్రం కష్టం అనిపించలేదు. మీరు నమ్మండి, నమ్మకపోండి, అది మీ ఇష్టం. కానీ నా అంతటి అదృష్టవంతుడు అసలు దేశంలో ఉన్నాడా అనిపించేది అప్పట్లో. ఎందుకంటే చెప్తాను వినండి. అదృష్టం నంబర్ 1, సూపర్వైజర్గా నా పని అతి సులభంగా ఉండేది. సామాన్యంగా నా పర్యవేక్షణ అంతా ఇంట్లో పడుకుని కిటికీ గుండా చేస్తూ ఉండేవాడిని. అదృష్టం నెంబర్ 2, నేను నా భార్య అందమైన ఊహా ప్రపంచంలో బతికేవాళ్ళం. ఎందుకంటే అప్పటికింకా మాకు అబ్బాయి పుట్టలేదు. వాడు పుట్టడానికి ఇంకా నెల రోజుల వ్యవధి ఉంది. అదృష్టం నెంబర్ 3, మా ఇల్లు ప్రశాంతమైన పరిసరాల్లో అధునాతనంగా ఉండేది. ఇక సముద్రమా, వాకిట్లోకి సరిగ్గా 10 అడుగులే. అట్లా అన్నీ కలిసి వచ్చాయి. అది నవంబర్ నెల. ఒకరోజు ఉదయమే మామూలు ప్రకారం 9:30కు నిద్రలేచాను. బయటంతా కారు మబ్బులు కమ్ముకొని నల్లగా ఉంది. పనివాళ్ళు నా కోసం కాచుకుని ఉన్నారు. విషయం ఏంటని తెలుసుకుంటే ఆ రోజు వాతావరణం బాగోలేదు కాబట్టి పనిలోకి పంపించవద్దని అభ్యర్థించారు. అట్లాంటి పిచ్చి వేషాలు వేయకూడదని, మాట్లాడకుండా పనిలోకి వెళ్ళమని గద్దించాను.
కొద్దిసేపటి తర్వాత వీధిలోకి వెళ్ళాను. ప్రపంచం అంతా స్తంభించినట్లుంది. అందరి ముఖాలు దీనంగా ఉన్నాయి. ఎక్కడా చైతన్యం లేదు. అప్పటికి 10 కావస్తోంది. అయినా దుకాణాలు తెరవలేదు. మామూలు రోజు పగటిపూట దుకాణాలు మూసి ఉంచటం విడ్డూరంగా అనిపించింది. ఒక్కసారిగా గొల్లుమని గోల వినిపించి అటు ఇటు చూశాను. పక్కనే ఉన్న పాఠశాల విడిచిపెట్టారు. పిల్లలందరూ కేకలేస్తూ గేట్లోంచి బయటకు వస్తున్నారు. సెలవు దొరికిందన్న సంతోషం కాబోలు. ఒక పిల్లవాడు మాత్రం బరువైన సంచిని బలవంతంగా మోస్తూ ఏడుస్తూ నడుస్తున్నాడు. ఏమైందని నేను ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకున్నాను. వాడు ఏడుపుతూనే చెప్పాడు, మరండి ఈరోజు ప్రపంచం మునిగిపోతుందండి, అట్లా అని మా టీచర్ గారు చెప్పారండి అన్నాడు. నేను ఇంటికి వెళ్ళగానే నా భార్య కూడా అలాగే చెప్పింది. భయం భయంగా మొహం పెట్టి వణుకుతున్న గొంతుతో, ప్రపంచం ఈ రోజుతో ముగుస్తుందటండి అని చెప్పి నన్ను నమ్మించే ప్రయత్నం చేస్తూనే ఉండబట్టలేక బొలబొలమని ఒక ఖాళీ నవ్వు నవ్వింది. ప్రపంచం అంతమవటం అన్న విషయం మీద నేను కొన్ని పిచ్చి జోకులు వేసి తను నవ్వించాను. నిజంగానే ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తే మంచి మంచి చీరలు ఏరుకుని వెంట తీసుకుపోమని ఆమెకు సలహా ఇచ్చాను. మిట్ట మధ్యాహ్నానికి చూద్దును కదా, సైట్ మీద ఎవ్వరూ లేరు. పనివాళ్లంతా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు. అంతా నిర్మానుష్యంగా తయారైంది. వాళ్ళలా వెళ్ళిపోవటం నాకెంతో కోపం తెప్పించింది. ప్రపంచం మునిగిపోతుందన్న వార్త ఎవరు ఎప్పుడు పుట్టించారో కానీ వాతావరణం అందుకు తగినట్లుగానే భయంకరంగా మారిపోయింది. పగలు 3 గంటలకే అన్ని దిక్కులకు చీకటి వ్యాపించింది. కొబ్బరి చెట్లు హోరుగాలికి నిలవలేకపోతున్నాయి. ఒక్కోసారి కింద ఇసుకను తాకి లేస్తున్నాయి. జానపద కథల్లో దయ్యాల నృత్యాన్ని జ్ఞాపకానికి తెస్తున్నాయి. చల్లని వేళల్లో నాలో కవిత్వాన్ని పుట్టించే సముద్రం అప్పుడు ప్రళయ రూపాన్ని దాల్చింది. సముద్రపు నీరు ఎర్రగా మురికి రక్తంలాగా అయ్యింది. ఒక్కొక్క కెరటం ఎత్తులో సగం కొబ్బరి చెట్టు అంత ప్రమాణంతో ఉంది. ఈ భూమండలాన్ని ఈ క్షణమో మరో క్షణమో కప్పివేయాలన్నట్లు కెరటాలు ఒకదానికంటే మరొకటి వేగంతో ఉధృతంగా లేచి పడుతున్నాయి. విపరీతమైన సముద్రపు హోరు మానవ నాశనాన్ని కోరుతున్నట్లుగా ఉంది. నా శ్రీమతి నా పక్కనే చాలాసేపు నిశ్శబ్దంగా కూర్చుంది. దీపం వెలిగించి ఆమె పక్కనే వెళ్ళి కూర్చుని ఆ రోజు వార్తాపత్రికలోని వింతల్ని, ముఖ్యమైన వార్తల్ని చదివి వినిపించాను. ఎలాగైనా ఆమె మనసుకు ఉల్లాసం కలిగించాలని నా ప్రయత్నం.
ఆ సమయానికి బయట సముద్రం రాక్షసిలా ఘోషిస్తోంది. ఈదురుగాలి రక్తదాహంతో కేకలేస్తున్నట్లుగా ఉంది. దానికి తోడు ఇంటి కప్పును సమ్మెటలతో బాదుతున్నట్లుగా వర్షం మొదలైంది. నేను చదువుతున్న వింత వింత వార్తల్ని మా ఆవిడ నిశ్శబ్దంగా వింటోంది. కొద్దిసేపటి తర్వాత మెల్లగా మూలగటం మొదలెట్టింది. రాత్రి 8 అయ్యేసరికి ఆమె పరిస్థితి మరీ విషమించింది. నాకేం చేయాలో తోచలేదు. అంత బాధలో కూడా ఆమెకు నా ఆకలి జ్ఞాపకం ఉంది. వెళ్ళి వంట చేసుకోమని సలహా ఇచ్చింది. నిజంగా అప్పటికే ఆకలితో కడుపు కాలిపోతూ ఉంది. వంటింట్లో ప్రవేశించాను. పొయ్యి అంటించే ప్రయత్నం చేశాను. నేర్చుకోలేక నేను ఓటమిని అంగీకరించిన విషయాల్లో సైకిల్ తొక్కడం తర్వాత ఈ పొయ్యి అంటించడం ఒకటి. మన ఆడవాళ్ళు అంత సులభంగా నిమిషంలో ఎలా పొయ్యి అంటిస్తారో అన్నది నాకు ఇప్పటికీ అంతుపట్టని విషయమే. తెరిచి ఉన్న కిటికీ పక్కగా తడిసిన అగ్గిపెట్టె కనిపించింది. ఒకదాని తర్వాత ఒకటి 50 పుల్లలు గీశాను. ఒక్కటి వెలగలేదు. అనుకోకుండా 51వ పుల్ల కావాలి వెలిగింది. దాంతో పక్కనే ఉన్న పాత దినపత్రిక అంటించాను. అది పూర్తిగా కాలిపోకముందే వార్తాపత్రిక పేజీలు ఒక్కొక్కటే కాలుస్తూ పోయాను. కానీ పొయ్యిలోని కట్టెలు మాత్రం ఇంకా అంటుకోలేదు. నా వేళ్ళు అప్పటికే చాలాసార్లు అంటుకున్నాయి. అప్పుడు నాకు అనిపించింది, ఈ ఇళ్ళు దుకాణాలు ఉత్తొత్తగా ఎలా తగలబడిపోతాయో నాకు అర్థం కాలేదు. వంటింటి నిండా పొగ నిండింది. ఊపిరి ఆడటమే కష్టమైపోయింది. అప్పటికే కళ్ళు ముక్కు పొగను పంచుకున్నాయి. వంటిల్లు విడిచిపెట్టి లోన గదిలోకి వెళ్ళాను. ఏమైనా తిన్నారా? శ్రీమతి అడిగింది. ఇంకా అది కూడానా? తుఫాను వచ్చినా బతికి బయటపడొచ్చు కానీ ఈ ఆకలితో బతికేట్లు లేను అని కోపంతో అరిచినట్లే చెప్పాను. అప్పుడు నాలో పొయ్యి అంటించడం చేత కాలేదన్న ఉక్రోషం ఉంది. అందుకే మూతి ముడుచుకుని కోపంగా కూర్చున్నాను. సామాను గది అంటే మరేదో కాదు, వంటింట్లోనే ఓ మూలకు సామాను గది అని ఒక గౌరవప్రదమైన పేరు. పాలు ఉన్నాయి అనగానే ముఖం బల్బులా వెలిగించుకుని సామాను గదిలోకి వెళ్ళాను. ఒక్క గుటకలో పాలు స్వాహా చేసేవాడినే, కానీ మళ్ళీ ఆలోచించాను. శ్రీమతి పరిస్థితి బాగాలేదు. ఆమెకి ఏ సమయంలోనైనా వీటి అవసరం రావచ్చు. మరేదైనా తిని కడుపు నింపుకుందాం అనుకున్నాను. సామాను గదిలోని కొండలు, బుట్టలు, డబ్బాలు అన్నీ వెతకడం ప్రారంభించాను. ఒక కొండలో మెత్తగా జిగటగా ఏదో తగిలింది. బహుశా చింతపండు అయి ఉంటుందని చేయి వెనక్కి తీసుకునే లోపలే వేలికేదో కరిచింది. కంగారు పడి కొండ బోర్లించి చూస్తే అందులో నుంచి నల్లగా పెద్దగా లావుగా ఉన్న ఒక తేలు బయటపడింది. దాన్ని చూడగానే పై ప్రాణాలు పైనే పోయాయి. కొద్దిసేపటికి మంటలు మొదలయ్యాయి. విషం తన ప్రభావాన్ని చూపుతోందన్నమాట. బాధతో ఎగిరాను, గంతులేశాను, కిందపడి దొర్లాను, ముందు గదిలో కురికాను.
పెనుగాలి ఇంకా తీవ్రమైంది. ముందుగది పైకప్పు పెంకులు కొన్ని ఎగిరిపోయాయి. వర్షపు నీళ్లతో ఇల్లు నిండిపోయింది. నిలుచుండే చోటు ఎక్కడా లేదు. ఇల్లు ఏ క్షణంలోనైనా కూలిపోవచ్చు అన్నంత ఘోరంగా ఉంది పరిస్థితి. కొట్లాటల్లో విసురుకునే కత్తుల్లాగా ఇంట్లోని క్యాలెండర్లు, పటాలు అటునుంచి ఇటు, ఇటునుంచి అటు ఎగిరిపడుతున్నాయి. వీటికి తోడు తేలు విషం ఒకటి. మంటలు పోట్లు భరించలేకుండా ఉన్నాయి. నీళ్లలోంచి కాళ్ళను లాక్కుంటూ శ్రీమతి ఉన్న గదిలోకి వెళ్ళాను. ఆ గది కొంత మెరుగ్గా ఉంది. మంచం మీద ఆమె బాధతో మూలుగులతో మెలికలు తిరిగిపోతోంది. నేను అక్కడే నిశ్చేష్టున్నై నిలబడిపోయాను. ఏం చేయాలో తోచలేదు. అవి పురుటి నొప్పులే అని ఆమె స్పష్టం చేయటంతో శపించేద్దామన్నంత కోపం వచ్చింది. లేకపోతే ఇలా పరిస్థితులన్నీ ఒకేసారి విషమించిన రోజే ఆమె ఈ నొప్పులు తెచ్చుకోవాలా? బాధలోనే మధ్యలో చెప్పింది, మిమ్మల్ని బాధ పెట్టదలుచుకోలేదు కానీ ఏం చేయను, తప్పదు. వెళ్ళి ఎవరినైనా సహాయం పిలుచుకురండి. సహాయం? ఎవరొస్తారు ఇంత రాత్రి తుఫానులో? అయినా నాకిక్కడ ఎవరు తెలుసునని, అంతా కొత్త. ఇక తప్పదని లాంతరు ఒక చేత, గొడుగు మరో చేత పట్టుకొని సిద్ధమయ్యాను. వెళ్తున్నట్టు ఆమెతో చెప్పి చిరునవ్వు ఒకటి విసిరేసి బయలుదేరాను. మా ఇంటి ముందు రోడ్డు కొంత భాగం చెడిపోయి గుంటలయ్యాయి. వాటిలో సముద్రపు నీరు వచ్చి చేరింది. అక్కడ ఇళ్ళు దూర దూరంగా ఉన్నాయి కనుక మా పక్కింటికి వెళ్ళాలంటే కొంత దూరం నడవాల్సి ఉంటుంది. అందుకు దగ్గరతో వెతుకుతున్నాను. ఇంతలో గాలికి గొడుగు లేచిపోయింది. ఎటుపోయిందో కనిపించలేదు. వెనువెంటే లాంతర ఆరిపోయింది. నేనిక చీకట్లోనే ప్రయాణం చేయాల్సి వచ్చింది. కాళ్లతో తోవలోని రాళ్లను పుణుక్కుంటూ పుణుక్కుంటూ చెట్లను పొదలను తప్పించుకుంటూ నడిచాను. వీటికి తోడు వీపులో వెన్నుపూస మీద చల్లని వర్షపు నీరు పారుతున్న సంతోషం ఒకటి. కనిపించని దయ్యాల చేతిలో నలిగిపోతున్నట్లు అనిపించింది. చెట్లు కుడికి ఎడమకు కొట్టుకుంటున్నాయి. ఈదురుగాలి మృత్యు సంకేతంలా ఉంది. కాళ్ళు కోసుకుపోయి రక్తం కారుతున్నట్లుంది. అప్పటికి గాని నేను పక్కింటికి చేరలేదు. అందులో ఒక విదేశీయుడు ఉంటున్నాడు. అతను పోలీస్ అధికారి. అతని ఇంటి ముందు క్రూరమైన పెంపుడు కుక్కలుంటాయని జ్ఞాపకం వచ్చింది. అడుగు వెనక్కి వేశాను. ఆలోచిస్తూ కొద్దిసేపు నిలబడ్డాను. ఆ ప్రాంతానికి నేను కొత్త, ఎవరూ తెలియదు. అసలు ఎవరు ఎక్కడుంటారో తెలియంది ఎవరింటికని వెళ్ళటం? ఆకాశంలో మెరుపు మెరిసింది. నా మనసులో కూడా మెరిసినట్లయింది. వెంటనే అక్కడి నుంచి కదిలాను. అదే రోడ్డులో మరో 10 అడుగులు పోతే ఒక డాక్టర్ గారి ఇల్లుంది.
అతని ఇంటికి సాగర దృశ్యం అనే పేరు కూడా ఉంది. తేలుకుట్టిన వేలు నోట్లో పెట్టుకుని చీకుతూ పరిశీలించుకుంటే తెలిసిందేమంటే, నేనప్పుడు చిన్నపిల్లాళ్లా భోరుమని ఏడుస్తూ నడుస్తున్నాను. మెట్టలు పల్లాలు జాగ్రత్తగా దాటుతూ సాగర దృశ్యం అనే డాక్టర్ గారి ఇంటి వరండా చేరుకున్నాను. సుమారు 20 నిమిషాలు తలుపు బాదాను. తర్వాత ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ కేకలు పెట్టాను. అప్పుడు కానీ ఒక మూల కిటికీ తెరుచుకోలేదు. అందులో నుంచి ఒక స్త్రీ కనిపించింది. ఎవరు మీరు అని ఒక పనికిరాని ప్రశ్న వేసింది. నేనెవరో, నా వివరాలేమిటో ఆమెకు అన్నీ ముందే తెలిసినట్టు, నా పేరు చెప్పగానే ఆమె అంతా అర్థం చేసుకోబోతున్నట్టు. గత్యంతరం లేక నా పేరు, వివరాలు గొంతు పెద్దదిగా చేసి చెప్పాను. ఆ క్షణంలో నేను ఎన్ని కష్టాల్లో ఉన్నానో కూడా టూకీగా చెప్పాను. అంతా బూడిదలో పోసిన పన్నీర్లాగా కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ మీరెవరు అని మళ్ళీ కేకేసింది. నేను కేకేశాను బదులు చెప్పటానికి. విపరీతమైన తుపాను చప్పుళ్ళో ఎవరి మాట ఎవరికీ వినిపించటం లేదు. ఒక్కో ప్రశ్న ఆమె 2-3 సార్లు అడగటం, నేను చెప్పటం జరిగింది. కిటికీలోంచి వచ్చిన కొద్ది వెలుగులో ఆమెకు నేను భూతంలాగా కనిపించి ఉంటాను. వర్షంలో తడిసి ముద్దైన బట్టలు, బురదైపోయిన కాళ్ళు, చేతులు, ముఖం నిండా అతుక్కుపోయిన వెంట్రుకలు, నా వాలకం చూసి ఆకలి భరించలేక అడుక్కునే బిచ్చగాడిని ఊహించుకుందేమో కానీ గౌరవంగా ఉద్యోగం చేసుకునే పెద్ద మనిషి అనుకుని ఉండదు. ఆకలితో ఒళ్ళు తేలిపోతున్న మాట నిజమే. చివరికి శక్తినంతా కూడా తీసుకుని గొంతెత్తి అడిగాను డాక్టర్ గారి గురించి. ఆమె కూడా ఎంతో కష్టపడి బిగ్గరగా అరిచి చెప్పింది, డాక్టర్ గారు ఇంట్లో లేరని, బొంబాయి వెళ్ళారని, ఇంటి నిండా బంధువులు ఉన్నారని, అందరూ పడుకున్నారని, వాళ్ళంతా లేస్తారేమోనని తను తలుపు కూడా తీయలేకపోతున్నానని ఎంతో మర్యాదగా చెప్పింది. నాకు సాధ్యమైనంత వరకు నేను దయ్యాన్నో భూతాన్నో కాదని, ఒక కుటుంబీకుణ్ణని, ఎంతో విషమ పరిస్థితిని ఎదుర్కొంటున్నానని చెప్పాను. ఆమె కొంత జాలి కనబరిచింది. అయినా అది ఏం చేసుకోను, నాకు డాక్టర్ గారు కావాలి. వైద్యం ఏమాత్రం తెలియని ఆమె, గాఢ నిద్రలో ఉన్న ఆమె బంధువులో నాకు అక్కర్లేదు. అదృష్టం బావుండి తిరిగి క్షేమంగా ఇల్లు చేరాను. ఒకరిని సహాయం రమ్మన్నానని, వాళ్ళు వస్తున్నారని శ్రీమతికి అబద్ధం చెప్పాను. ఆ చిన్న అబద్ధంతో ఆమె ముఖంలో కొత్త వెలుగు కనిపించింది. తర్వాత సముద్రం వైపున్న కిటికీ తెరవమని అడిగింది. అందుకు నేను ఒప్పుకోలేదు. అప్పటికే ఇల్లు పగుళ్ళు పట్టి ఉంది. కిటికీ తెరవటం అంటే తుపాన్ని గదిలోకి ఆహ్వానించడమే అని చెప్పాను. అదే విషయం మేము వాదులాడుకుంటూ ఉండగా వెనక వంటగది అంతా కుప్పకూలిపోయిన శబ్దమైంది.
వెనువెంటనే మేమున్న గదిలో ఏదో పేలుడు సంభవించినట్లయింది. మేము తెరవాలా వద్దా అని చర్చించుకుంటున్న కిటికీ ఉధృతమైన గాలికి ఊడిపోయి కింద పడిపోయింది. గదిలోని దీపం ఆరిపోయింది. స్థాణువునైపోయి కుప్పగా కూలబడిపోయాను. లేచి చీకట్లో కిటికీ వెతికి దాని స్థానంలో దాన్ని పెడదామని ప్రయత్నించాను. అది అడ్డంగా ఉంటే పెనుగాలి బారి నుండి కొంతవరకు తప్పించుకోవచ్చన్న అభిప్రాయం. కిటికీకి అదిమి పెట్టానే కానీ చేతి తేలు మంటల్ని అదిమి పెట్టలేకపోయాను. అదే సమయంలో నన్ను భయకంపితుణ్ణి చేసే విధంగా నా శ్రీమతి పెడబొబ్బలు పెట్టింది, కేకలు వేసింది, మంచం మీద లేచి పడింది. నాకు పిచ్చి లేచినంత పని అయింది. ధైర్యంగా ఉండమని, సహించి ఊరుకోమని చెప్పాను. కోప్పడ్డాను. చివరికి అడ్డమైన తిట్లని తిట్టాను. ఇంతలో కెవ్వుమని శిశువు కేక వినిపించింది. అనాలోచితంగా కిటికీని విడిచిపెట్టి ఆశ్చర్యంగా నిలబడ్డాను. కొత్తగా పుట్టిన శిశువు కేక తుపాను గాలిని, చీకటిని ఛేదిస్తున్నట్లుగా ఉంది. ఈ జీవం సమాప్తం కాదు, కొత్త జీవం పుడుతూ ఉన్నట్లుగా అనిపించింది. ఆయన అకస్మాత్తుగా నిలబడి, బాబు ఇలా రా అని ఇంట్లో కేకేశాడు. కథల్లోలాగా ఆయన అనుభవం ఇంత విచిత్రంగా ఉండటం నాకు గమ్మత్తుగా అనిపించింది. తర్వాత ఏమైంది? అంతటి భయానకమైన పరిస్థితుల్లో ఆ పసివాడు ఎలా బతికాడు? ఇలా అనేక రకాల ఆలోచనలు నా మెదడులో తిరుగుతున్నాయి. ఈలోపు లోపల నుంచి ఓ చిన్న కుర్రాడు వచ్చాడు. ముద్దుగా బొద్దుగా ఉన్నాడు. వాడి కళ్ళు, వాడి చూపులు చూడగానే మహా గడుసువాడే అనిపించింది. వాళ్ళు చురుకుదనం, చలాకితనం కొట్టొచ్చినట్లుగా అనిపిస్తోంది. అయ్యా వీడేనండి ఆ తుఫాన్ రాత్రి మమ్మల్ని ఆదుకోవటానికి మా ఇంటికి వచ్చిన పెద్ద మనిషి అని బొలబొలా నవ్వుకుంటూ కొడుకును ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు అతను.